Hi hello welcome to my inti ruchulu only vegetarian. దేవి నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు ప్రసాదం ఏం ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. రెండవ రోజున మనం పులిహారను ప్రసాదంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ పులిహార పర్ఫెక్ట్ కొలతలతో చింతపండు పులుపు అన్నీ కూడా సమానంగా సరిపోయేటట్టుగా కొలతలు చెబుతూ ఈ పులిహారను ప్రిపేర్ చేసుకుందాం. ఆవ పెట్టుకుని ఈ పులిహారను ప్రిపేర్ చేసుకుందాం. అలాగే స్వీట్ రెసిపీ వచ్చి సేమియా కేసరి. ఈ రెండు కూడా రెండవ రోజు ప్రసాదంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. మీరు ఒకటే చేసుకోవాలి అనుకుంటే కనుక పులిహోరను చేసి పెట్టుకోవచ్చు. నేనైతే రెండు రకాలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాను కాబట్టి మీకు కూడా ఇలా చూపిస్తున్నాను. ముందుగా పులిహోర కోసం చింతపండును నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనం ఒక పావు కేజీ రైస్ తీసుకుంటే కనుక మనం ఒక 40 గ్రామ్స్ వరకు చింతపండును తీసుకుంటే సమానంగా పులుపు సరిపోతుంది. ఇప్పుడు వేడివేడి నీళ్ళు ఈ చింతపండు మునిగేంత వరకు వేసుకుని ఈ చింతపండును ఒక 10 నిమిషాలు లేదా పావు గంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా చింతపండు మనం పావు కేజీకి 40 గ్రామ్స్ నానబెట్టుకుంటే కనుక పులుపు సమానంగా సరిపోతుంది. ఇప్పుడు మనం రైస్ను ఉడకబెట్టుకుందాము. దానికోసం ఒక పావు కేజీ బియ్యాన్ని తీసుకుని మనం వీటిని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగిన బియ్యంలోకి 1:2 రేషియోలో వాటర్ని తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటే మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది, బాగా వస్తుంది పులిహోరకి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు రైస్ పొడి పొడిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని కుక్కర్లోకి పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే మనకు రైస్ రెడీ అయిపోతుంది. ఇలా రైస్ విజిల్స్ వచ్చి విజిల్ చల్లారిన తర్వాత మనం ఇలా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లో తీసేసుకుని చల్లారబెట్టుకుంటే కనుక రైస్ త్వరగా చల్లారుతుంది, అలాగే పొడి పొడిగా కూడా వస్తుంది. ఇలా రైస్ని అంతా కూడా తీసేసుకుని చల్లారబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ చల్లారేలోపు మనం చింతపండు పులుసును కూడా ఉడకబెట్టుకుని ఉంచుకుందాం. దానికోసం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. పులిహోరకు ఎప్పుడైనా కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకుని ముందు పల్లీలను దోరగా క్రిస్పీగా వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పల్లీలు తినేటప్పుడు నోటికి క్రిస్పీగా తగులుతూ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, పల్లీలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుని తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక 2 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపు దినుసులు అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులోకి కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి పులిహోరకి ఎప్పుడైనా సరే.
ఆ క్లిప్పు మిస్ అయ్యింది. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఇలా చిక్కటి గుజ్జు తీసుకుని వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఎప్పుడైనా కూడా ఇలా చిక్కగానే ఉండాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ బెల్లం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ చింతపండు పులుసు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మనకు బాగుంటుంది. ఇలా మనం కరెక్ట్గా కొలతలు వేసుకుంటే కనుక మనకు పులుపు సరిపోయిందో లేదో అనే టెన్షన్ ఉండక్కర్లేదు. ఇలా చేసుకుంటే సమానంగా సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు మనం ప్లేట్లోకి తీసుకున్న రైస్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ పసుపు అంతా కూడా ఈ రైస్కి బాగా పట్టించుకోవాలి. మనం పులిహోర ఎప్పుడైనా కూడా ఇలా చేతితో కలిపితేనే అన్ని ఫ్లేవర్స్ కూడా బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు పసుపు అంతా కూడా ఇలా ఆయిల్ రైస్కి పట్టించిన తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న ఈ చింతపండు పులుసుని వేసేసుకోవాలి. అంతా ఒకసారి వేసేసుకోవచ్చు. మనం అంతా కూడా కొలతగా చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇలా చింతపండు పులుసు వేసేసుకున్న తర్వాత దీనిని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పులుసు రైసు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పల్లీలను వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీనికి ఆవ రాసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 2 టీ స్పూన్స్ ఆవాలు, 1 టీ స్పూన్ ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ మిక్సీ ఆడుకుంటే మనకి ఇలా ఆవ పేస్ట్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ని ఆవాల పేస్ట్లోకి వేసుకుని మిక్స్ చేసుకుని తర్వాత మనం ఈ పులిహోరకి పట్టించుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు గుళ్ళో పెట్టే ప్రసాదం ఎంత టేస్ట్గా ఉంటుందో అదే టేస్ట్తో మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, రైస్కి అంతా కూడా ఈ పులుసు అన్నీ కూడా బాగా పట్టించి ఒక అరగంట ఇలా ఉంచేస్తే కనుక మనకు ఫ్లేవర్స్ అన్నీ కూడా సమానంగా పట్టుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. వెంటనే కాకుండా ఒక అరగంట తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి సేమియా కేసరి. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 10 వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు పలుకుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో జీడిపప్పు మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 1 గ్లాస్ వరకు సేమియాని తీసుకోవాలి. మనం ఏదైనా కూడా ఒక గ్లాస్ కొలతగా పెట్టుకుంటే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు పాలను వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే మొత్తం వాటర్తోనైనా చేసుకోవచ్చు, మొత్తం పాలతోనైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకుని ఈ సేమియాను ఉడకబెట్టుకుంటే కనుక మనకు త్వరగా సేమియా ఉడికిపోతుంది, అలాగే ముద్ద అవ్వకుండా ఉంటుంది. చూసారు కదండి, ఇలా సేమియా అంతా కూడా ఇలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడికిపోవాలి, ఎక్కడా పలుకన్నది లేకుండా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తోకి 1 గ్లాస్ వరకు పంచదారని తీసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇలైచీ పౌడరు, మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న జీడిపప్పు పలుకులు, లాస్ట్గా మరొక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ఈ హల్వాని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక ఉడికొచ్చి మనకు పంచదార కొద్దిగా పాకం వచ్చినట్టుగా అనిపిస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా మనకు వస్తే చల్లారేలోపు ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది. ఇప్పుడు మనం వీటిని గిన్నెల్లోకి తీసేసుకుని ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, రెండవ రోజు ప్రసాదంగా పులిహోరను సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. రెండవ రోజు అంటే మనం ఈ ప్రసాదాల్ని రేపొద్దున్న అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు మొదటి రోజు, రేపు రెండవ రోజు ప్రసాదంగా ఇలా పులిహోరను సేమియా కేసరిని ప్రసాదంగా నివేదించితే సరిపోతుంది. ఇంకా మరిన్ని ప్రసాదం రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.